బాలరాజు చిన్నీలను అలాగే హాఫ్ టికెట్ని ఇంట్లోంచి పంపించేసేయాలని ఈ లోహిత ఏం చేస్తుందంటే, అందరు టిఫిన్ చేద్దురు రండి అని చెప్తే వాళ్ళకు వరకు సపరేట్గా దోశలు పెట్టి చట్నీలో పేస్ట్ కలిపేసి తిన్నివ్వకుండా చేసేట్టు చేస్తుందన్నమాట. ఈ దెబ్బతో అయినా ఇంట్లోంచి వెళ్ళిపోతారు, తిండి లేక మాడిపోయి అని అయితే అనుకుంటుంది. ఇక వాళ్ళ ముగ్గురు వరకు సపరేట్గా తీసుకొని వెళ్ళి ఇస్తుంది. అయితే వాళ్ళు తిని ఒక్కసారిగా వామిటింగ్స్ చేసేసుకుంటారు. ఇదేంటి ఇలా ఉంది, చాలా ఉంది, అసలు నోట్లో పెట్టుకుంటే వామిటింగ్ వస్తుందని హాఫ్ టికెట్ చిన్ని బాలరాజు చెప్పినా కూడా వీళ్ళు కావాలనే చెప్తున్నారు. ఇక ఈసారిలా ఏంటి, నేను చాకిరి చేసి అంత ఇదిగా చేసి పెడితే పైపెచ్చి ఇలాంటి మాటలు మాట్లాడతారా అంటూ, చూసారా ఎలా ఉన్నారు వాళ్ళు, పోనీలా కాస్త తిండి పెడితే నా తిండికి నేను చేసిన వంటకే వంకలు పెడుతున్నారు వీళ్ళు అనేది చెప్తూ ఉంటే, నిజం చెప్పండి మీరు తిన్నారు కదా చట్నీ దోశ ఏం బాగలేదా అంటే బాగానే ఉందని చెప్పని వెళ్ళిపోతాడు సత్యం. అయితే లోహిత గురించి సత్యం చెప్దామని హాఫ్ టికెట్ అంటే వద్దు మామయ్య బాధపడతాడు, అందులో లోహితను కొడతాడు వద్దు అని చెప్తుందనమాట. నీకు ద్రోహం చేసిన వాళ్ళ గురించి కూడా ఎంత మంచిగా ఆలోచిస్తున్నావమ్మా అంటూ ఉంటే ఈ బాలరాజు అంతా వాళ్ళ అమ్మ పోలిక అని మురిసిపోతూ ఉంటాడు. చిన్ని లోహిత దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇలా చేశావు, నువ్వే కదా పేస్ట్ కలిపావు చట్నీలా అంటే, ఏంటి నా మీద నిందలు వేస్తున్నావు, నాకేం తెలుసు నాకేం తెలియదు, ఇంకొకసారి నాకు విషయానికి కొని వస్తే ఊరుకోను అన్నట్టు లోహిత తిడుతుంది. ఇంతలో సరళ వస్తుంది. సరళ చిన్నినే అంటుంది, నా ముందే నా కూతురిని తిడతావా అంటూ. ఇదంతా చిన్నిని తిడుతూ ఉంటే బాలరాజు హాఫ్ టికెట్ చూసి వీళ్ళకి తల్లి కూతురికి సరైన గుణపాఠం చెప్పాలని ఒక ప్లాన్ వేస్తారు. కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.